ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే త్రీ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకి ఏంటంటే సబ్ రోడ్. ఇది ఈ రోడ్కి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్టు. ఇది మనకి జహీరాబాద్ టు బిదర్ రోడ్. ఇది ఇది మనకి ఏంటంటే ఫుల్లీ ట్రాఫిక్ ఏరియా. ఇది మనకు ఈ ల్యాండ్ ఏంటంటే ఫోర్ ఏకర్స్ సేల్కి వచ్చింది. ఈ రోడ్కి మనకు ఏంటంటే నైంటీ లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం టోటల్గా కమర్షియల్ ఏరియా ఉంది. చుట్టుపక్కల మొత్తం మనకు ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు, రిసార్ట్లు, మొత్తం ఫంక్షన్ హాల్స్, పెట్రోల్ పంపులే ఉన్నాయి. దీనికి కూడా ఫ్యూచర్లో ఫంక్షన్ హాల్ కానీ పెట్రోల్ బంక్ కానీ అలాంటి చేసుకుంటే చేసుకోవచ్చు. రిసార్ట్ కూడా చేసుకుంటే చేసుకోవచ్చు. రెడ్డిస్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ, నైంటీ లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఒక బోర్వెల్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. మా రోడ్ ఫేస్ కూడా మంచిగా దగ్గర దగ్గర ఆరు వందల ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది. ఇది ఫుల్లీ ట్రాఫిక్ ఏరియా. మనకు జహీరాబాద్ నుంచి జస్ట్ మనకు ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆపోజిట్లో ఏంటంటే మనకు మంచి లుక్ ఉంటుంది. వ్యూ ఏంటంటే మొత్తం లేక్ వ్యూ ఉంటుంది. చుట్టుపక్కల ఏంటంటే మొత్తం లేక్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో ఈ రోడ్కి ఇటు సైడ్లో ఏంటంటే లేక్ ల్యాండ్ ఉంటుంది, అటు సైడ్లో ఏంటంటే లేక్ ఉంటుంది. మంచి వ్యూ కలిగింది. ఫ్యూచర్లో ఏంటంటే దీనికి మంచిగా ఒక ఫంక్షన్ హాల్ కానీ రిసార్ట్ కానీ అలా మార్చుకోవచ్చు. ఇది మొత్తం మనకు మూడు వందల ఎకరాలలో మనకు లేక్ ఉంటుంది. ఈ లేక్ మనకు ఏంటంటే జహీరాబాద్ సరౌండింగ్ మొత్తం వాటర్ సప్లై యూజ్ చేస్తున్నారు. మొత్తం ఏంటంటే ఇది మనకు అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. ఫ్యూచర్లో రిసార్ట్ కానీ, ఫామ్ హౌస్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, ఇంకోటి ఏంటంటే మనకు ఫంక్షన్ హాల్ కానీ కట్టిన మనకు మంచిగా టూరిజం ప్లేస్గా సెలెక్ట్ కూడా గవర్నమెంట్ చేయడం జరిగింది దీనికి. దానికి పర్పస్ కూడా మనకు లీజ్ పర్పస్ కూడా వెళ్తుంది. Urgent sale property.